హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome back to my channel. It's me Bhanu. 7:30కి అలా నేను బయటకు వచ్చాను డోర్స్ తెరుచుకొని. వింటర్ కదా, ఈ పాటి కొంచెం ఎండ వచ్చి ఉంటుంది, ఎండలో కాసేపు నించుందాము అనుకొని వచ్చాను. కానీ వాతావరణం చాలా డల్గా ఉంది, ఎండ అయితే కనిపించలేదు. వర్షం పడేటప్పుడు ఎలా ఉంటుంది వాతావరణం అలా అనిపించింది, చాలా డల్గా అనిపించింది. కానీ పిచ్చుకలు అయితే మంచి సౌండ్ చేస్తున్నాయి. పిచ్చుకల దగ్గరికి వెళ్దామని ట్రై చేశాను, అవి కాస్త ఎగిరిపోయాయి. అయ్యయ్యో, వాటి ఆనందాన్ని నేను డిస్టర్బ్ చేశానే అని ఫీల్ అయ్యాను. సో గార్డెన్లో ఎండ కోసమని వచ్చాను, కానీ ఎండలేదు. మంచి గాలి ఇలా బాడీకి తగులుతుంటే భలే మంచి ఫీలింగ్ అయితే కలిగింది. అలా గార్డెన్లో కాసేపు అటు ఇటు తిరిగి గార్డెన్ వర్క్ అయితే ఏం చెయ్యలేదు. పీస్ లిల్లీ, మా గార్డెన్లో 2 పీస్ లిల్లీ ప్లాంట్స్ అయితే ఉన్నాయి, వైట్ కలరు, రెండుటికి ఫ్లవర్స్ అయితే వచ్చాయి. ఈ ఫ్లవర్స్ అన్నీ చూసుకొని ఒక మంచి ఫీలింగ్తో ఇంట్లోకి వచ్చాను, కిచెన్లోకి వచ్చాను. మూడ్ని మంచిగా ఎలివేట్ చేయాలనుకున్నాను, కొంచెం డల్ ఫీలింగ్ అయితే ఉంది నాకు. So essential oil 2 drops, rosemary oil 2 drops అయితే వేసి ఇలా విండోస్ దగ్గర అయితే పెట్టాను. ఈ సైకిల్, ఈ స్వాను నాకు చాలా ఇష్టమైన డెకరేటివ్ పీసెస్. వాటిలో నేను అప్పుడప్పుడు ప్లాంట్స్ పెడుతూ ఉంటాను. ఈ పాట్స్ కూడా కలర్స్ నేనే వేసాను, గోల్డెన్ కలరు. క్రిస్టమస్ కదా అని నేను నిన్న మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మేడం మీకు ఈ ప్లాంట్స్ అంటే చాలా ఇష్టం కదా అని ఆ ప్లాంటర్ని, ప్లాంట్ని అయితే నాకు ఇచ్చారు. వాళ్ళ ఇంట్లో ఉన్న ప్లాంట్స్ ఇష్టంగా పెంచుకుంటారు కదా, అంత ప్లాంటర్ని ప్లాంట్ని రెండు మనకి ఇస్తున్నారంటే వాళ్ళకి ఎంత విశాలమైన హృదయం ఉండాలో ఆలోచించండి. Thank you so much అండి రత్న గారు. ఇంకా బెడ్రూము ఇవన్నీ క్లీనింగ్ చేసుకుందాంలే, ఈరోజు హెల్పర్స్ వచ్చే వరకు నేను చేసుకుందాంలే అని అనుకున్నా. ఈ లోపల మా హెల్పర్ కూడా వచ్చి మేడం నేను చేస్తానులేండి అని అన్నారు. మా బెడ్రూమ్లోకి 2 ఫ్లవర్ వాజెస్, ఈ ప్లాస్టిక్ ఫ్లవర్స్ తెచ్చుకున్నాను. కానీ మంచిగా అనిపించింది, చాలా అందాన్ని అయితే ఇచ్చాయి, బాగున్నాయి. బ్రాస్ కలర్లో బెడ్రూమ్కి చక్కగా మ్యాచ్ అయ్యాయి. ఇది బెడ్ లైట్ మా చిన్నోడు నాకు గిఫ్ట్గా ఇచ్చాడు.
ఇంకా రూమ్ అంతా సర్దుకున్న తర్వాత అందరికి ఉండే ప్రాబ్లమ్సే, వెంట్రుకలు రాలుతున్నాయి, వెంట్రుకలు రాలిపోతున్నాయి, ఏం చేయాలి అని అడుగుతారు. మంచి ఫుడ్ తీసుకోవాలి, వైటమిన్స్ ఉన్న ఫుడ్, ఐరన్ ఇవన్నీ తీసుకోవాలి. కొంచెం థైరాయిడ్ ఉన్న వాళ్ళకైతే హెయిర్ ఫాల్ అయితే ఉంటుంది. నాకు ఇష్టం లేని టిఫిన్ అటుకులు ఉప్మా చేసి పెట్టింది మా లక్ష్మి. ఇంకా ప్లాంటర్ని స్టాండ్ని పెట్టుకొని ఇది ఎక్కడ పెట్టాలా, దీనికి ఎప్పుడు బర్త్డే చేయాలా అని చూస్తున్నాను. అక్కడ రెండు బుక్స్ అయితే మిస్ అయ్యాయి, ఎక్కడున్నాయో వెతికి మళ్ళీ అక్కడ పెట్టాలి. నేను బయటకు వచ్చాను. వాతావరణం అలాగే ఉంది, మార్నింగ్ ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది. వర్షం పడకపోవచ్చు కానీ ఎండ అయితే ఎందుకో రాలేదు. శంకు ఫ్లవర్స్ 2-3 ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. ఆల్రెడీ నేను పూజా రూమ్లో దీపారాధన చేసేసుకున్నాను, అందుకని ఇంకా ఫ్లవర్స్ అయితే టచ్ చేయలేదు. ప్లాంట్స్కి చూసుకొని వాటరింగ్ చేయి లక్ష్మి అని చెప్తున్నాను. అలాగే మేడం, అలాగే మేడం అని అంటున్నారు. కలోచి ప్లాంట్స్ డిఫరెంట్ కలర్స్ అయితే నా దగ్గర ఉన్నాయి. నాకు ఇష్టమైన కలర్ ఆరెంజ్ కలర్. ఇలా కాసేపు ఫ్లవర్స్తోనూ ప్లాంట్స్తోనూ మాట్లాడుకొని నా వర్క్కి అయితే నేను వెళ్ళిపోయాను. Thank you so much. Thank you once again. Thank you so much for watching my video. Please subscribe my channel. Thank you. Thank you.